శారద గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత గగన్ ఆఫీస్కి వెళ్తూ ఉంటే, ఏరా ఆ భూమికి నీ కంపెనీలో జాబ్ ఇచ్చావట, అయినా అసలు శరత్ చంద్రకి చెప్తే తనకు చాలా కంపెనీలు ఉన్నాయి కాబట్టి ఏదో ఒక జాబ్ ఇచ్చి ఉండేవాడు కదా, మరి అన్ని కంపెనీలు కాదనుకుని ప్రపంచంలో కంపెనీలే లేనట్టుగా తను నీ కంపెనీకి ఉద్యోగం కోసం రావడం ఏంటి, ఆ అమ్మాయి మనసులో ఏం పెట్టుకుని వచ్చిందో అని చెప్పి శారద అంటూ ఉంటే, ఆ విషయం తెలుసుకోవడానికే నేను భూమికి ఉద్యోగం ఇచ్చానమ్మా, అయినా నువ్వు ఈ విషయం గురించి ఏమీ భయపడాల్సిన అవసరం లేదు, ఒకవేళ ఈ విషయం శరత్చంద్రకు తెలిసినా కూడా సమాధానం చెప్పుకోవాల్సింది భూమి, నేను కాదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అయినా భూమి ఎలాగో నన్ను ప్రేమించట్లేదు కాబట్టి మనం తనని అపార్థం చేసుకున్నాం కాబట్టి తనని శత్రువులాగా చూడటం మానేసేమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద అవునులేరా అది కూడా కరెక్టే, భూమి సంగతి పక్కన పెడితే నక్షత్ర నిన్ను ప్రేమిస్తుంది కాబట్టి నక్షత్రాన్ని నువ్వు పెళ్లి చేసుకోరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మా నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? తను మన శత్రువు కూతురు, మన శత్రువు కూతుర్ని అన్నయ్యని పెళ్లి చేసుకోమని చెప్తున్నావేంటి అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, వసే పూర్ణి నువ్వు చిన్నపిల్లవి, ఇటువంటి విషయాలు నీకేవీ తెలీదు, నువ్వు ఊరుకో. అయినా మీ అన్నయ్య తనని పెళ్లి చేసుకున్నంత మాత్రాన ఆ అమ్మాయి మన ఇంటికి వస్తుంది కానీ మీ అన్నయ్య ఏమన్నా ఆ ఇంటికి వెళ్ళి కాపురం పెడుతున్నాడా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ నక్షత్ర అత్తయ్య కూడా మన పెళ్లి ఒప్పుకుందని బార్లో చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటాడు. ఒకవేళ మీ అమ్మ ఒప్పుకుంటే నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా అని అపూర్వ అడిగిన మాటలు గుర్తు చేసుకొని గగన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అలా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా కార్లో ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో గగన్ వెళ్ళిపోయిన తర్వాత పూర్ణి, అదేంటమ్మా నక్షత్రాన్ని పెళ్లి చేసుకోమని అన్నయ్యకి చెప్పావేంటి అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, నక్షత్రాన్ని పెళ్లి చేసుకోమని చెప్తేనే కదనే మీ అన్నయ్య భూమి గురించి ఆలోచించడం మొదలు పెట్టేది. నక్షత్ర రాయైతే భూమి పండు, నక్షత్ర లాంటి రాయితో భూమి లాంటి పండును కొడితే అప్పుడు భూమి వచ్చి మీ అన్నయ్య ఒడిలో పడుతుంది, అందుకే నేను ఇలా చేశానని చెప్పి శారద అంటూ ఉంటే, ఈ మాటలు ఈ డైలాగులు ఇవన్నీ నువ్వే మాట్లాడినట్టుగా అనిపించడం లేదు, నీ వెనకాల ఎవరైనా ఉండి ఇదంతా మాట్లాడిస్తున్నారా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, ఏం లేదులేవే నువ్వు కాలేజ్కి వెళ్ళు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక గగన్ కార్లో వెళ్తూ భూమికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక భూమి గగన్ తనకి ఫోన్ చేస్తున్నాడన్న విషయాన్ని మర్చిపోయి గొంతు మార్చకుండా హలో తలతిక్క అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఏ తైతక్క నువ్వా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి కంగారు పడిపోతూ అలా గొంతు మార్చి ధర్నిలాగా మాట్లాడుతూ, ఏంటి సార్ సడన్గా భూమి అనుకున్నారా, నేనే మాట్లాడేది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో నువ్వా ఇప్పుడు మాట్లాడింది, మరి తలతిక్క అని పిలిచావేంటి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. తలతిక్క అని నేను పిలవకూడదా అని చెప్పి ధరణిలాగా భూమి మాట్లాడుతూ ఉంటే పిలవకూడదు, ఎవరు పడితే వాళ్ళు ఆ పేరుతో పిలవకూడదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అంటే స్పెషల్గా అలా తలతిక్క అని పిలిచే అవకాశం భూమికి ఇచ్చారంటే భూమి అంటే మీకు బాగానే ప్రేమ ఉంది అని చెప్పి గగన్తో ధరణిలాగా భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గగన్ అదేం లేదులే అని చెప్పి శరత్ చంద్ర భూమిని దత్తత తీసుకుందాం అనుకుంటున్నాడు కదా, ఒకవేళ ఆ దత్తత జరిగిపోతే సంతోషం, పొరపాటున ఒకవేళ దత్తత ఆగిపోతే ఎప్పుడు వచ్చే డ్రెస్లోనే ఆఫీస్కి రావద్దని ఆ మొద్దుకి అర్థమయ్యేలాగా చెప్పు అని గగన్ అంటూ ఉంటాడు. ఏంటి మా ఫ్రెండ్ని మొద్దంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే, మీ ఫ్రెండ్ని అంటూ ఉంటే నీకేంటి అంత కోపం వస్తుంది, ఒకవేళ నువ్వు కూడా మొద్దువేనా ఏంటి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అదేం కాదులేండి, అయినా ఏమంటున్నారు మీరు, స్పెషల్ డ్రెస్ కూడా అంటే ఏంటి అని చెప్పి ధరణిలాగా భూమి అడుగుతూ ఉంటుంది. ఆఫీస్కి ఒక డ్రెస్ కోడ్ ఉంటుందిలే, ఆ డ్రెస్లో దత్తత ఆగిపోతే ఒకవేళ ఆఫీస్కి రమ్మని మీ ఫ్రెండ్కి చెప్పు, ఒకవేళ దత్తత జరిగిపోతే రావాల్సిన అవసరం లేదు అని చెప్పి గగన్ ఫోన్ పెట్టేస్తాడు. ఆఫీస్కు ఉండే డ్రెస్ కోడ్ ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి భూమి అలా మెట్లెక్కుతూ పైకి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే నక్షత్ర గదిలో నుండి మాటలు వినిపిస్తూ ఉంటాయి. నక్షత్ర గగన్ బొమ్మని హగ్ చేసుకుని ఆ బొమ్మతో మాట్లాడుతూ ఉంటుంది. బావా, ఇంట్లో ఇంతమంది ఉన్నా కూడా వాళ్ళందరి కళ్ళు కప్పి నా కోసం వచ్చావా బావా, thank you బావా, I love you so much అని చెప్పి అలా ముద్దులు పెడుతున్నట్టుగా నక్షత్ర నటిస్తూ ఉంటుంది. నిజంగానే గగన్ వచ్చాడేమో అనుకుని భూమి పరిగెత్తుకుంటూ ఆ గదిలోకి వస్తుంది. గది తలుపులు తెరిచి చూసేసరికి గగన్ లాగా బొమ్మ అక్కడ నిలబడి ఉంటుంది. ఇక ఆ బొమ్మని వెనక నుండి చూసిన భూమి అది రమ్మంటే మీరు సిగ్గు లేకుండా వచ్చేయడమేనా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో నక్షత్ర మా బావతో నేను రొమాన్స్ చేస్తే మధ్యలో నీకెందుకే, ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు, ఇంకోసారి ఇలా డిస్టర్బ్ చేసావంటే పళ్ళు రాలగొడతాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. మనసుకి నచ్చిన వాళ్ళు మంచి వాళ్ళు పెంటలో పడి బొర్లుతుంటే ఆపే హక్కు నాకుంది అని చెప్పి భూమి ఆ బొమ్మని తిప్పి చూసేసరికి ఆ బొమ్మ మొహానికి గగన్ మాస్క్ ఉండడంతో అది చూసిన భూమి బొమ్మన అని చెప్పి నవ్వుతూ ఉంటుంది. ఏంటి బొమ్మను చూసి మీ బావ అనుకుని ఊహించుకొని అలా మాట్లాడుతున్నావా అని చెప్పి భూమి నవ్వుతూ ఉంటే, ఈరోజు బొమ్మతో నేను మాట్లాడుండొచ్చు కానీ రేపటి రోజున బావే నా కోసం స్వయంగా వస్తాడని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. నా పర్మిషన్ లేకుండా నీ కలలో కూడా ఆయన రాడు అని చెప్పి భూమి అంటూ ఉంటే, అంత లేదు, మా బావ నేను త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాం, మా బావని పెళ్లి చేసుకోవడానికి మా మమ్మీ నాకు పర్మిషన్ ఇచ్చింది, మధ్యలో నీ బాధ ఏంటని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది.
ఏంటి నీకు నమ్మకం లేదా? అత్తయ్య కూడా మా పెళ్ళికి ఒప్పుకున్నారు అని నక్షత్ర అనగానే ఇప్పుడు గగన్ గారి బొమ్మ పెట్టినట్టుగా నిన్న శారద గారి బొమ్మ పెట్టి ఆ బొమ్మ చేత పెళ్ళికి ఒప్పించావా అని చెప్పి భూమి నవ్వుతూ ఉంటుంది. దాంతో ప్రతిదీ కూడా బొమ్మలతో మాట్లాడే అంత పిచ్చిదాన్నేం కాదు నేను. నిజంగానే శారద అత్తయ్య వాళ్ళ ఇంటికి నిన్న నేను మా మమ్మీ గోరింటాకు ముగ్గురం కూడా వెళ్ళాము. అత్తయ్య కూడా పెళ్ళి ఒప్పుకుంది. నీకు నమ్మకం లేకపోతే గోరింటాకుని అడుగు, అప్పుడు కూడా నమ్మకం కుదరకపోతే వెళ్ళి మా మమ్మీని డైరెక్ట్గా అడుగు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద గగన్ నక్షత్రాల పెళ్లి ఒప్పుకుందని తెలియగానే భూమి టెన్షన్ పడుతూ కృష్ణప్రసాద్ దగ్గరికి వస్తుంది. మావయ్య అని చెప్పి భూమి కృష్ణప్రసాద్ని పిలవగానే ఏంటమ్మా ఎవరున్నారో లేరో చూసుకోకుండానే మామయ్య అని అంత గట్టిగా అరిచావేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. సారీ మామయ్య, టెన్షన్లో అలా పిలిచేశాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. శారద ఆంటీ గగన్ గారికి నక్షత్రకి పెళ్లి చేస్తానని మాటిచ్చారట అని చెప్పి అంటూ ఉంటే, ఒకవేళ వాళ్ళిద్దరి పెళ్లికి ఒప్పుకున్నా ఒప్పుకోవచ్చమ్మా, ఎందుకంటే నువ్వు కాదనుకున్నావు కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. లేదు మామయ్య, నేను వద్దనుకోలేదు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ విషయం వాళ్ళకి తెలియదు కదమ్మా, అందుకే మనం ప్రేమించే వాళ్ళకంటే మనల్ని ప్రేమించే వాళ్ళు బెటర్ అనుకొని గగన్ విషయంలో శారద ఇటువంటి నిర్ణయం తీసుకుని ఉండొచ్చు. శారద ఒప్పుకుంది కాబట్టి రేపో మాపో గగన్ మనసు కూడా మారిపోవచ్చు అని చెప్పి కృష్ణప్రసాద్ కావాలని భూమిని భయపెడుతూ ఉంటాడు. అలా కాదు మామయ్య, గగన్ గారికి నక్షత్రకు అలా ఎలా శారద ఆంటీ పెళ్లి చేస్తారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మరి ఏం చేయమంటావమ్మా, నువ్వెలాగో ప్రేమించడం లేదని చెప్పేశావు కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. లేదు మామయ్య, నాకు ఇద్దరూ కావాలి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఒకవేళ ఈ దత్తత ఆగిపోతే అప్పుడేమైనా అవకాశం ఉంటుందేమో అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.